హాయ్ అండి, హలో అందరికీ నమస్కారం. Welcome to homemade cooking. ఇవాళ మనం రెసిపీ వచ్చేసి మలీదా అండి. చపాతీతోటి లడ్డూలో బెల్లం. వీటికి కావాల్సినవి అయితే పూరి పిండి అయినా సరే, మన మైదా పిండి అయినా, చపాతీ పిండి అయినా, ఏదైనా సరే మనము ఫస్ట్ తడుపుకోవాలండి. గోధుమ మనం రొట్టెలకు ఎట్లా చేస్తామో అట్లా చేసుకోవాలి. ఇంకోటి దీనికి వచ్చేసి గసగసాలు, సోంపు, నెయ్యి ఇవి ఉంటే చాలు. వీటికి బెల్లం ఇవి ఉంటే మలీదా చేసుకోవచ్చు. చాలా ఈజీగా అవుతుంది. కాకపోతే కొంచెం చేసేటప్పుడు కష్టమవుతుంది, కానీ చేసి చేస్తుంటే మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇది ఏంటంటే వేడి మీదనే చేసుకోవాలి, ఇప్పుడు మనకు కరెక్ట్గా వస్తుంది. మనం ఫస్ట్ పిండి అయితే తడిపి పెట్టుకోవాలి. దీనికి నా నానబెట్టాలి కొంచెం ఐదు పది నిమిషాల టైం అట్లా ఏం లేదు. మనం పిండి తడిపేసుకొని వెంటనే కూడా చేసేసుకోవచ్చు దీన్ని. ఎందుకంటే మనం ఎట్లయినా మళ్ళీ అంత సుంచి లడ్డులాగా చేస్తాం కదా. ఈ వీటికి మాత్రం దొడ్డుగా ఉండాలి కొద్దిగా, మరి సన్నగా రొట్టెకి చేసినట్టుగా చేయొద్దు, కొంచెం దొడ్డుగా ఉండాలి. చపాతీ తడిపేటప్పుడు పెద్ద పెద్ద ఉండలు తీసుకున్నాం కదా పిండికి మనం, అందుకే చిన్నగా అయినా సరే మనం దొడ్డుగా చేసుకోవాలి. దొడ్డుగా చేసుకొని మనకి ఎన్ని కావాలని పక్కా పెట్టుకోవాలి. దీనికి ఇద్దరు ఉంటే చాలా స్పీడ్గా అవుతుంది, ఇంకా బాగా వస్తుంది చేయడానికి. ఎందుకంటే దీనికి ఏంటంటే ఒకళ్ళు కాలుస్తుంటారు, ఒకళ్ళు ఈ బెల్లంలోకి బెల్లం సన్న చేసేసి ఇది ఇట్లా ఇది ఏంటంటే కవర్లో పెట్టేసరికి ముద్దలాగా అయిపోయి ఇది ఆల్రెడీ వచ్చేసింది నాకు. గట్టిగా ఉంటే ఏం చేయాలంటే మనము పెంక ఉంటుంది కదా, పెంక మీద ఒక ప్లేటో గిన్నెను పెట్టి దాంట్లో బెల్లం ముద్ద పెట్టేసి కొంచెం వేడి అయినాక తీసి పక్కా పెట్టి మనము చేయికి క్లాత్ అనేది పెట్టుకొని చాకుతో తీసి ఈజీగా వచ్చేస్తుంది. నాకైతే ఇక్కడ ఇది ఉట్టిగానే వచ్చేసింది. నేను కరగబెట్టలేదు, ఏం చేయలేదు, అది ముద్దలాగా అట్లుంది, బెల్లమే అట్లుంది. అందుకని నేను ఆల్రెడీ అందులో వేసేసాను. కాకపోతే రొట్టెలు కాలుస్తుంటే వెంట వెంటనే సుంచుకుంటూ అందులో వేయాలి. చూడండి, అన్నిని దొడ్డుగా చేసిన మరీ చపాతీలాగా అట్లా మాడినట్టు కాలవద్దు, మనము మామూలుగా కాల్చుకోవచ్చు. మరీ పచ్చిగా కాకుండా మరీ ఎక్కువ కాలవకుండా మామూలుగా మీడియం సైజులో కాల్చుకోవాలి. ఎందుకంటే మరీ కాల్స్తే చపాతీ లెక్క ఉండి మనము సుంచి అలా కలిపేటప్పుడు రాదన్నమాట, చపాతీలాగా ఉంటుంది. మరి కాలకపోతే పిండి పిండి తినేటప్పుడు నోట్లో అంతా పచ్చి పచ్చిగా వస్తుంది. అందుకని బా మంచిగా కాల్చుకోవాలి. చిన్న మంట పెట్టేసి లోపల వరకు కాల్చుకొని తీసుకోవాలి. కాకపోతే ఒకళ్ళు కాలుస్తుంటే ఒకళ్ళు ఇట్లా సుంచి ఇందులో వేస్తుంటే మనకి తొందర తొందరగా అది లడ్డులాగా తయారవుతాయి. లేదు అంటే కొంచెం చల్లగా అయితే చల్లగా అయితే అది మనకు లడ్డూలాగా చేయడం కష్టమవుతుంది. అది చపాతీలు ఉన్నాయి కదా, సారీ, ఇవి కూడా చల్లగా కావద్దు. చల్లగా అయినాయి అంటే మళ్ళీ మనం మళ్ళీ ఎంత కలిపినా కానీ అది పిండి చపాతీలు అనేవి ఆ బెల్లంలో కలవవు. అందుకే వేడి మున్ వేడి మీద ఉన్నప్పుడే చేయాలి. నేను ఒక్కదాన్ని ఉన్నాను కాబట్టి ఇంతకుముందు అయితే అట్లా ఒక్కొక్కటి చేసుకుంటూ కూడా కలిపేదాన్ని. ఇంకెప్పుడు నాకు కొంత చేతులు బాగా కాలుతున్నాయి అనేసి ఏం చేసా, అన్నీ కాల్చుకున్నాను చూడండి. అన్నీ కాల్చుకొని దబ్బ దబ్బన చేసేసుకున్నా. చేసి చేసి వేసిన చూడండి బెల్లంలో. మనం ఇందులో వేసినప్పుడు సోంపు వేసుకోవాలి. నేను సోంపు వేయడం చూపిలే, సోంపు వేసుకోవాలి. మీరు ఎంత చేస్తున్నారో దాన్ని బట్టి సోంపు తీసుకోవాలి. వన్ స్పూన్, హాఫ్ స్పూన్, చిన్నదా పెద్దదా చూసుకొని వేసుకోండి. అట్లనే నెయ్యి కూడా మీరు దానికి తగ్గట్టు వేసుకోండి. నెయ్యి చపాతీలు కాల్చేటప్పుడు కూడా నెయ్యితో కాల్చుకోవచ్చు. లేదు మాకు అట్లా వద్దు అంటే ఇప్పుడు ఇలా కలిపేటప్పుడు అయినా వేసుకోవచ్చు. టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా అది చల్లగా అవ్వకముందే ఇది లడ్డూలకు మనము ఒత్తుకోవాలి ఇట్లా. ఎందుకంటే చల్లగా అయిందంటే అసలు కలవదు, చపాతీ అనేది మెత్తగా అవ్వదు, బెల్లం అనేది కరగదు. అందుకే వేడి మీద వేస్తే బెల్లం కరుగుతుంది. మనం ఇలా చేసుకుంటుంటే కూడా తొందరగా అయిపోతుంది. చూడండి ఫాస్ట్ ఫాస్ట్ చేసి, ఎందుకంటే నేను అన్నీ ఒకటేసారి కాల్చుకున్నాను కదా, మళ్ళీ చల్లగా అయిపోతాయని దబ దబ చేస్తున్నాను. అట్లా ఫాస్ట్గా చేస్తూ ఉంటే మనకి లడ్డూలాగా వచ్చేస్తుంది వచ్చేస్తుంది చూడండి. బాగా కలుపుతూ కలుపుతూ ఉంటే చూడండి ఎక్కడ మళ్ళా బెల్లం కూడా మనకి మధ్యలో ఇట్లా చిన్న చిన్న బాల్స్ లెక్క వస్తుంటాయి, అట్లా రాకుండా చూసుకోవాలి. ఆ బెల్లం కూడా అలా కరిగేటట్టు మొత్తం సన్నగా కావాలి. కొంతమంది ఏం చేస్తారంటే చపాతీలు కూడా మిక్సీ పడతారనమాట. అంత సు కొంచెం దొడ్డుగా సుంచేసి మిక్సీ పడతారు. మిక్సీ పట్టి ఇందులో బెల్లం కూడా మిక్సీ పడతారు. పట్టి ఇందులో వేసి రెండు కలిపి కలుపుతారు, లడ్డులాగా చేస్తారు. అట్లా కూడా వస్తుంది. కాకపోతే టేస్ట్ ఉండదు, ఇదైతే టేస్ట్ ఉంటుంది. ఇలా సోంపు నెయ్యి వేసి కలుపుకుంటున్నాం కదా, ఇట్లా లడ్డులాగా వస్తాయి చూడండి. ఇట్లా మొత్తం సన్నగా చూర చూర అయిపోయింది. మన గుట్ట దగ్గర దొరికే లడ్డులాగా కనిపిస్తాయి ఇవి చూడు. అదే చల్లగా అయినాక లేకపోతే రొట్టె బాగా కాల్చినాక చేస్తే రొట్టెలాగా ఉంటాయి. ఇట్లా చేస్తే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా చేసి చూడండి. వేడిగా ఉంది, వేడి మీదనే దబదబ చేస్తుంటే అయిపోతుంటుంది. చల్లగా అయినాకైతే కాదు. బెల్లం మీరు చూసి తీసుకోండి. మనము హాఫ్ కేజీ పిండి తీసుకున్నామా, వన్ కేజీ పిండి తీసుకున్నామా, బెల్లం తీయగా ఉందా సప్పగా ఉందా. సప్పగా ఉంటే హాఫ్ కేజీకి తినిపా వేసుకోండి. అదే కరెక్ట్గా ఉందనుకోండి హాఫ్ కేజీకి హాఫ్ కేజీ వేసుకోండి, మనకు సరిపోతుంది. అట్లా చూసి వేసుకోండి. నేను అందాజుతో చేశాను, నాకైతే కరెక్ట్గా బెల్లము ఇది సరిపోయింది. ఆ బెల్లం అనేది కొంచెము అదేం చక్కెర చక్కెరగా ఉంది. నేను డిమార్ట్లో తెచ్చాను, ఇది క్వాలిటీ వేరున్నట్టుంది.
మన కంపెనీలు చాలా ఉంటాయి కదా, దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఆ రోజు ఏం లేకపోతే అది ఒక్కటి ఉండేసరికి తీసుకొచ్చిన పేరు కూడా సరిగ్గా చూసుకోలేదు. బెల్లం అయితే చక్కెర చక్కెరగా ఉట్టినే కరిగిపోయి చక్కెరలాగా పాకంలాగా వస్తుంది ఇది. సో అందుకే చూసి తీసుకోండి. ఇప్పుడు చూడండి, గసగసాలు మనము వేపుకున్నా సరే లేకపోతే పచ్చివైనా సరే ఇట్లా మొత్తం అయిన తర్వాత ఇట్లా మీదకెళ్ళి చల్లుకోవచ్చు. మీ దగ్గర బాదాము, కాజు, కిస్మిస్ ఏమన్నా ఉంటే కూడా మీరు పైన డెకరేషన్ లెక్క చేసుకోవచ్చు. లేకపోతే చిన్న చిన్న ముక్కలు చేసి కూడా మీరు లడ్డూలు అది చపాతీ చిన్న చిన్న ముక్కలు చేసి కలుపుతారు కదా బెల్లంలో, అప్పుడైనా వేసుకోవచ్చు. లేకపోతే పైన డెకరేషన్ లాగానే పెట్టుకోవచ్చు. సోంపు మొత్తానికైతే ఇవి వేసుకొని మనము మళ్ళీ అనేది ఇలా చేసుకోవాలి. చాలా టేస్ట్ ఉందండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికైతే నెయ్యి ఫస్ట్.